వైసీపీ రాజకీయ నాయకులు కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేదా ఆయన పేపర్ సాక్షి కావచ్చు, ఆయన మీడియా సాక్షి కావచ్చు, ఒక ఫేక్ వీడియోని క్రియేట్ చేసి, ఒక ఫేక్ న్యూస్ని క్రియేట్ చేసి, ఒక ఫేక్ ఫోటోని క్రియేట్ చేసి సోషల్ మీడియాలో దాన్ని రిలీజ్ చేసి, వారి సాక్షి పేపర్లో, సాక్షి ఛానల్లో దాన్ని హైలైట్ చేసి టీడీపీ కార్యకర్త ఎస్ఐ కాలర్ పట్టుకున్నాడు. టీడీపీ గవర్నమెంట్లో పోలీసులకి రక్షణ లేదు, ఇక ప్రజలకి రక్షణ ఏముంటుంది అని వీళ్ళు పెట్టిందే పెట్టి తిప్పిందే తిప్పి అదేదో గిరగిరా తిరుగుతుంది ఫ్యాను అన్నట్టుగా ఒక ఫేక్ వీడియోను, ఫేక్ ఫోటోని క్రియేట్ చేసి సోషల్ మీడియాలో హైలైట్ చేస్తూ వచ్చారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీకు ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చినా కూడా ఇంకా మీకు తెలివి రాలేదు అంటే దానికి ప్రజలు ఏం చేయలేరు, టీడీపీ పార్టీ నాయకులు కూడా ఏం చేయలేరు. ఒక ఫేక్ వీడియోని క్రియేట్ చేసి దాన్ని మీరు హైలైట్ చేశారు. ఆ వీడియోలో ఉన్న వాస్తవం ఏంటి అంటే ఒకసారి మీరు చూసినట్లయితే, ఈ వీడియోలో ఉన్న వాస్తవాలను ఒకసారి పబ్లిక్ కూడా గ్రహించినట్లయితే అక్కడ ఏం జరిగిందో ఒకసారి మీరే చూడండి. ఇక్కడ ఇక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉంది చూడండి ఒకసారి. అక్కడ ఎవరో ఒక అనౌన్ పర్సన్ అక్కడ ఎస్ఐ గారి చొక్కా పట్టుకుంటే టీడీపీ కార్యకర్త దాన్ని విడిపించబోతే, టీడీపీ కార్యకర్త విడిపిస్తున్నప్పుడు ఆ హ్యాండ్ ఎస్ఐ గారికి తగిలినప్పుడు టీడీపీ కార్యకర్త ఎస్ఐ గారి కాలర్ పట్టుకున్నారు అని చెప్పి ఈ సోషల్ మీడియాలో వైసీపీ నాయకులు కావచ్చు, వైసీపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, గతంలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఈ ఫేక్ వీడియోలు మానుకుంటే పబ్లిక్లో మీకు ఒక గౌరవం అనేది ఉంటుంది. కనీసం మీకు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లలో ఒక యాభై సీట్లైనా వస్తాయి అని చెప్పి మేము అనుకుంటా ఉన్నాము. గవర్నమెంట్ ఏర్పడి ఇంకా రెండు నెలలు కూడా కాలేదు, అప్పుడే టీడీపీ మీద విష ప్రచారం స్టార్ట్ చేయడం, టీడీపీని దుర్భషలాడడం, ఇద్దరు వైసీపీ కార్యకర్తలు చనిపోతే దాన్ని హైలైట్ చేయడానికి ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేయడం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ బాబాయ్ చనిపోయి ఇప్పటికీ దాదాపుగా ఐదు సంవత్సరాలు పూర్తయి ఆరో సంవత్సరం వస్తున్నా కూడా ఏ రోజు కూడా మీ బాబాయ్ చనిపోయినందుకు మీ బాబాయిని ఎవరు చంపారో దానికి కారణాలు బయటికి రావాలి అని ఏ రోజు కూడా మీరు ధర్నా చేయలేదు. ఏ రోజు ఢిల్లీకి వెళ్ళలేదు, ఏ రోజు జంతర్ మంతర్లో మీరు ధర్నా చేయలేదు. ఇప్పటికైనా ప్రజలు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఈ ఫేక్ వీడియోలను వదిలేసి నిజాయితీగా రాజ్యాంగబద్ధంగా ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి రాజ్యాంగబద్ధంగా నిజాయితీగా మీరు ముందుకు రావాలి అని చెప్పి కోరుతా ఉన్నాము.